Tirupati జిల్లాలోని మామిడి రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని, చివరి కేజీ వరకు మద్దతు ధర లభిస్తుందని కలెక్టర్ వెంకటేశ్వర్ చెప్పారు. తిరుపతి కలెక్టరేట్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లాలో ఎనిమిది ప్రాసెసింగ్ యూనిట్లు, 20 ర్యాంపులు, రెండు యార్డుల ద్వారా మామిడి కొనుగోలు జరుగుతుందన్నారు. రైతులకు పరిశ్రమల నుంచి 8, ప్రభుత్వం నుంచి 4, మొత్తం 12 రూపాయలు మద్దతు ధర అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా ఆయన రైతులకు సూచనలు చేస్తూ, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మామిడికాయలు పక్వానికి వచ్చాకే గుజ్జు తయారీ పరిశ్రమలకు తీసుకురావాలని ఆయన రైతులకు సూచించారు. కేవీబీపురంలోని శ్రీ దేవరాజ్ agro foods private limited పరిశ్రమను ఆయన తనిఖీ చేశారు. మామిడి రైతులకు గిట్టుబాటు ధర అందించాలని కలెక్టర్ పరిశ్రమల యాజమాన్యాలకు, ప్రతినిధులకు సూచించారు. రైతులు ఎటువంటి భయాందోళనకు లోను అవ్వాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్క చివరి కేజీ తోతాపురి వరకు కూడా కొనుగోలు చేసి మద్దతు ధర అందేలా చూస్తామని ఈ సందర్భంగా ఆయన రైతులకు తెలిపారు.